నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆశ్చర్యకరమైన విషయాలు తెలుస్తాయి. ధనలబ్ధి పొందుతారు. మీరు ఆశించిన స్థాయిలో ఆదాయం పొందుతారు. కొంత రుణబాధల నుంచి విముక్తులవుతారు. సంఘంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. మీరు కోరుకున్న సంస్థలో మంచి ఉద్యోగం లభించే అవకాశాలు గోచరిస్తున్నాయి. అనవసరమైన పరిచయాలకు, అనవసరమైన సంబంధాలకు దూరంగా ఉండడం మంచిది. మీ ప్రేమికురాలికి భారీగా బహుమతులు కొనిపెడతారు. ఎవరికీ హామీలు ఉండవద్దు. హామీ ఉండడం వల్ల రిస్కుల్లో పడతారు, జాగ్రత్త. ఈ రోజు మీ కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లువిరుస్తాయి. మీరు చేసే ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆదాయానికి ఆరోగ్యానికి ఎటువంటి లోటు ఉండదు. మీరు చెయ్యాలనుకున్న పనులన్నీ కూడా సులభంగా పూర్తవుతాయి. ఆలోచించకుండా పెట్టుబడులు పెట్టడం వల్ల కొంత డబ్బు నష్టపోయే అవకాశాలు గోచరిస్తున్నాయి కాబట్టి జాగ్రత్త. ఆదాయం పెంచుకునే ప్రయత్నాలు చేస్తారు. మీ దగ్గర బంధువులలో ఒకరి ఆరోగ్యం మీకు ఆందోళనను కలిగిస్తుంది. ఈ రాశి వారికి ఎక్కువ శాతం శుభ ఫలితాలే గోచరిస్తున్నాయి. అప్పుల భారం నుంచి బయటపడడానికి ప్రణాళిక సిద్ధం చేసుకుంటారు. ఈ వైద్య విద్యార్థులకు సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. కోర్టు కేసులు ఒక కొలిక్కి వస్తాయి. ప్రేమ వ్యవహారాలు ఫలిస్తాయి. మీ స్నేహితుల నుంచి సమస్యలు తలెత్తే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు సజావుగా సాగుతాయి. చేపట్టిన పనులలో కొంత జాప్యం జరుగుతుంది. దూర లేదా దగ్గర ప్రయాణం చేయవలసి రావచ్చు. కుటుంబ సభ్యులతో వివాదాలు ఏర్పడతాయి. మీరు కోపం తగ్గించుకుంటే గొడవలు పెద్దవి కాకుండా సర్దుకుంటాయి. బంధుమిత్రులను కలుస్తారు. కానీ మంచికి పోతే చెడు ఎదురైనట్టుగా ఉంటుంది. ఇతరులకు మీరు చేసిన సహాయం కొత్త సమస్యలను తెచ్చిపెడుతుంది. దూర ప్రాంతంలో ఉద్యోగానికి ఆఫర్ వస్తుంది. ఆదాయం నిలకడగా ఉంటుంది. మధ్య మధ్యలో కుటుంబంలో చికాకులు తప్పకపోవచ్చు. విద్యార్థులు ఎక్కువగా కష్టపడి చదవవలసి ఉంటుంది. ఈ వారంలో ఒక స్త్రీ వల్ల మంచి శుభవార్త వింటారు. ఆ వార్త వినగానే మీ మూడ్ మొత్తం రొమాంటిక్ గా మారిపోతుంది. మీ పార్ట్నర్ తో కలిసి సినిమాలు, షికార్లు అంటూ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మంచి ధనలాభం పొందుతారు. మీరు ఊహించని విధంగా డబ్బు సంపాదిస్తారు. వ్యాపారంలో పెద్ద పెద్ద ఒప్పందాలు రావచ్చు, లేదంటే మంచి ప్రాజెక్టు సాధించవచ్చు. మీ వైవాహిక జీవితంలో మధురానుభూతులను పొందగలుగుతారు. మీరు చేసే వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి.
కోర్టు కేసులో కొన్ని సిక్కులు ఏర్పడవచ్చు. ప్రేమ వ్యవహారాల్లో కొన్ని ఇబ్బందుల్ని ఎదుర్కోవలసి వస్తుంది. ఆర్థిక లావాదేవీలకు దూరంగా ఉండడం మంచిది. కొన్ని క్లిష్టమైన సమస్యలు పరిష్కారం అవుతాయి. ఈ రాశివారు పరిహారంలో తొమ్మిది అంగుళాలు పొడవు, తొమ్మిది అంగుళాలు వెడల్పు వచ్చేలా స్వస్తిక్కు తయారు చేయించుకుని మీ సింహద్వారం పైన వచ్చేలా ఏర్పాటు చేసుకోవడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా పోయి వాస్తు దోషం ఉంటే కూడా పరిహారం అవుతుంది. దానివల్ల మీరు పడుతున్న కష్ట నష్టాల నుంచి బయటపడడమే కాకుండా మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య ఆరు. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. నా Srisrinivasa ఛానల్ ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.